ఓ కూలీ కుటుంబం పుట్టినప్పటి నుండి గుడిసెలోనే జీవిస్తున్నది. ఎన్నికలు వస్తే మీ జీవితాలు బాగుపడతాయి, మీ కుటుంబానికి పక్కా ఇల్లు వస్తుందని అంటే మురిసిపోయారు. కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇస్తామంటే నిజమనుకున్నారు. తిరిగి విసిగిపోయారు. అలా గుడిసెలోనే ఉన్నవారికి హామీ ఇచ్చి దగ్గరుండి అందులో అందరికంటే ముందు ఇల్లు కట్టిస్తే ఆ ఆనందం ఎలా ఉంటుంది? పెద్దపల్లి నియోజకవర్గంలో ఒక ఇల్లు పూర్తి చేసి గృహప్రవేశాన్ని పూర్తి చేశారు. గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ కోసం పాలకుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోతే, ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యే విజయరమణారావు జూలపల్లి మండలం కోనరావుపేట గ్రామానికి చెందిన ఆవుల ఐలయ్య, ఐలమ్మ దంపతుల పేదరికాన్ని గమనించి మాజీ ఎంపీపీ రమాదేవి ముందుగా ఐలయ్య కుటుంబమును ఎంపిక చేశారు. 5 నెలల కాలంలో ఇంటిని పూర్తి చేసిన కాంట్రాక్టర్ మధుకు కృతజ్ఞతలు తెలిపారు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఊరించిన ఇల్లు ఇంకా పేదలకు చేరలేదు. రాష్ట్రంలో చాలా చోట్ల పేదలను కేసీఆర్ ఇల్లు ఊరిస్తున్నవి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇళ్ల పంపిణీ మొదలుపెట్టి నిర్మాణాలు వేగం చేస్తున్నది. ఎమ్మెల్యే నియోజకవర్గంలో తొలి ఇల్లు పూర్తి చేసి ఎమ్మెల్యే విజయరమణారావు దగ్గరుండి గృహప్రవేశం చేశారు. 5 లక్షలు ప్రభుత్వం ఇచ్చిందని, మరొక ₹1 లక్ష తమ చేతికి తగిలినట్టు వారు తెలిపారు. ఎదురు చూడకుండానే ఇందిరమ్మ ఇల్లు రావడం ఆనందంగా ఉన్నదని కారణమైన ఎమ్మెల్యే విజయరమణారావుకు కృతజ్ఞతలు తెలిపారు. ఐలయ్య ఐలమ్మల వలె అందరిలో ఆనందం చూడటమే ఐలయ్య ఐలమ్మల వలె అందరిలో ఆనందం చూడటమే ఆశయంగా పనిచేస్తామని ఎమ్మెల్యే విజయరమణారావు తెలిపారు.
తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలం కోనరావుపేట గ్రామంలో మా కోనరావుపేట గ్రామాన్ని గౌరవ ఎమ్మెల్యే గారు పైలట్ ప్రాజెక్ట్ కింద గుర్తించడం జరిగింది. అందులో 146 ఇండ్లు మాకు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అందులో కోనరావుపేట మా గ్రామానికి సంబంధించిన నిరుపేద కుటుంబీకులైన ఆవుల ఐలవ్వ, ఐలయ్య దంపతులకు ఇల్లు నిర్మాణం చేపట్టడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం ఇచ్చిన 5 లక్షలు పోను 1 లక్ష రూపాయలు అదనంగా వీళ్ళు ఇంటి యజమానులు పెట్టుకోవడం జరిగింది. దీనికి సహకరించిన గౌరవ ఎమ్మెల్యే గారికి, విజయరమణారావు గారికి, అలాగే గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మా కోనరావుపేటలో ఈ ఇళ్ళ కార్యక్రమానికి మాకు సహకరించిన కాంట్రాక్టర్ మధుకర్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.